Hi, hello friends, welcome back to our channel Meenu Nishad Vizag. ఇది ఎర్లీ మార్నింగ్ వ్యూ అండి మా ఊరు 5 గంటలకి. ఏంటి ఇంత ఎర్లీ మార్నింగే లేచాను అనుకుంటున్నారా? అవునండి, అమ్మమ్మ ఊరు వెళ్ళాలంటే ఆ మార్నింగ్ ఒకే ఒక బస్సు ఉంటుంది, తర్వాత కుదరదు వెళ్ళడం, అంటే బస్సు కూడా ఉండదు. ఇంకా తమ్ముడు వాళ్ళు కూడా బిజీగా ఉన్నారు కదా, నన్ను ఎవరు తీసుకెళ్ళడానికి, అందుకోసమే. చూడండి, ఇంకా అలా లైట్గా తెల్లారుతుంటే ఆ మంచు, ఆ పొగ ఎంత బాగుందో ఆ వ్యూ, ఆ చల్ల గాలి. ఇంకా మా ఇంటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేలోపు ఆ చల్లగాలి అటు తగిలేసిందండి. విండో అయితే తీసేసాను బాగుందని చెప్పేసి. ఫుల్గా జలుబు చేసి ముక్కది పట్టేసింది అనమాట. అంత అంత మంచు ఉంది బస్సులో మేమున్న జస్ట్ గాలికి అనమాట. నాకైతే ఈ ఊరంటే చాలా ఇష్టం. పగలు ఎంతైనా ఉండిపోతాను కానీ రాత్రులు ఉండలేనండి, ఎందుకంటే చీకటిగా ఉంటాయి వీధి లైట్లు అవి, ఇంకా అంత డెవలప్ అయ్యి ఉండదు. కానీ పొల్యూషన్ నుంచి దూరం అనమాట, చాలా బాగుంటుంది. కానీ మట్టి ధూళి అవి ఉంటాయి. కొంచెం కేర్ తీసుకుంటే మటుకి హెల్త్ చాలా బాగుంటాయి. ఎంత స్ట్రాంగ్గా ఉంటారో అందరూ కూడా. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఎంత పనులు చేస్తారండి నిజంగానే, చూసి ఆశ్చర్యపడిపోతాను. నాకైతే చిన్న పని చేస్తే ఆయాసం వచ్చేస్తుంది. అంటే వయసులో పిల్లలు కూడా పొలాలకి వెళ్ళి ధాన్యం కట్ చేసి అవన్నీ చేస్తారు. కానీ గాలి వర్షాల వల్ల, తుఫాన్ వల్ల చూడండి ధాన్యం అనేది కిందకి పడిపోయి అనమాట. అవి కటింగ్కి చాలా ఇబ్బంది అవుతుంది. తినాలంటే మనుషులు వెళ్ళి కోసేవాళ్ళు. ఇప్పుడు చాలా వరకు బయటికి వెళ్ళిపోతున్నారండి, లేబర్ వర్క్స్కి అనమాట. ముందుగా వెళ్ళిపోతున్నారు, ఇక్కడ ఎక్కువగా ఉండట్లేదు.
ఇదిగోండి, ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. ఇందులోని పపాయ చెట్టు, ఇంకా ఎన్ని ఉన్నవో తాడేసి కట్టారు, ఎక్కడ పడిపోతాయా అని చెప్పి. అదొకటి దూరంగా. ఇంకా ఇదేమొచ్చి ముల్లంగి, ఇది గోంగూర, పెద్ద గోంగూర ఆకు. దీనికి ఇంకా పెద్ద ఫ్లవర్స్ వస్తాయి, పింక్ పింక్వి. ఇగో చూడండి ముల్లంగి, ముల్లంగి అన్నమాట. ఇదంతా కూడా ముల్లంగి వేశారు. ఇంకా అక్కడక్కడ పెద్ద పెద్ద చెట్లు ఇలా కనిపిస్తున్నాయా, అవేమో ఆకుకూరలు.
ఏవి?
అగా అవి, ఇది సారీ గోంగూర, ఆకుకూర కాదు. ఇగో ఇంకా ఈ రెడ్ కనిపిస్తుందా, ఇది తోటకూర, రెడ్ తోటకూర. ఇంకా ఇగోండి ఇవి పంప్కిన్ అనుకుంటా, అదొక టైప్ ఆఫ్ పంప్కిన్ ఇది.
ఏది?
ఉంటుంది. ఇదిగోండి.
ఏది? ఏది?
మధ్యలోకి వెళ్ళకమ్మా. ఇలా काय कहते मामी, मखना है ना? ओ लाइट ला बंद नहीं करे है वो।
అమ్మ మఖనా.
लाइट ला बंद नहीं करे है।
అమ్మ మఖనా అంటే ఏంటి? మఖనా అంటే అమ్మ మఖనా అంటే ఏంటి?
పురుగులు ఉంటాయి ఎల్లకే. Pumpkin, pumpkin.
ఇది ఒక పంప్కిన్ ఫ్రెండ్స్.
ఇవి ధాన్యం ఇక్కడ కొంచెం వేసారు.
పొలంకి వెళ్తే బాగుంటాయి పెద్ద. ఇదేమో దొండపాదు.
ఇది చూపింది దీనిలో.
తెంపేశారమ్మ, ఇక్కడ లేవు. ఇంకోటి మాకు నది ఉంటుంది, రివర్. రివర్ పక్కనైతే ఇంకా పెద్ద పెద్దవి ఎక్కువ వేస్తారు. ఇది ఇంటి వెనకాతల ఓపెన్ ప్లేస్లు అనమాట, ఇలాగ తక్కువ. ఇదేమో పసుపు, అది చూపిస్తాను నా దగ్గరికి వెళ్ళి మీకు.
లేదు.
పసుపు చెట్లు అనమాట అవన్నీ. ఇంకా ఆ చివర ఏదో ఉన్నాయి, ఉండు దామ్మ చూపిస్తాము.
చాటి హావే పేరు.
ఏమైనా ఉంటాయి గుచ్చుకుంటాయి చూసుకో, ముళ్ళులు అవి ఉంటాయి. ఇక్కడ ఏవో ఏ కాయ భాజీ కరే హవో, ఏ కా భాజీ ఏ అచ్చా అది మంచి కాలీఫ్లవర్ అనమాట అవి.
ఏది? ఇది?
తర్వాత అచ్చా విత్తనాలు వేసారు, అవి కాలీఫ్లవర్కి వేరే వేరేగా వేస్తారు.
ఇది కాలీఫ్లవర్. ఇది
దా దా
ఫ్రెండ్స్ ఇంకా ఉన్నాయి చూపిస్తాం పదండి.
పసుపు చూపిస్తాను చూడండి మీకు దగ్గరికి. ఇవన్నీ పసుపు చెట్లు.
తెచ్చిస్తాం మనం. అంటే
పసుపు అమ్మా.
అంటే దీనిలో పసుపు ఉంటుందా?
ఇది చిక్కుడుగాయ పాదు, చిక్కుడు పాదు.
ఏది చిక్కుడుకాయలు?
ఇందులోనే ఈ పసుపు చెట్లు
ఏది పసుపు? ఏది
ఉంటది ఏదంటే. मेरा जा जाओ मेरे बैठ बछरू मेरा जाना अच्छी का तो सभी टमाटर खा।
ఛీ.
ఇవన్నీ కూడా వంకాయ తోటలు, ఇదంతా కూడా చివరి వరకు. ఇగో ఈ టైప్ ఆఫ్ వంకాయలు ఉంటాయి అన్నమాట మా దగ్గర ఈ ఊర్లో. ఇవి ఒకటి ఇంకా వైట్ కలర్ ఉంటాయి, అవి ఇంకా బాగుంటాయి. ఇవి పర్పుల్ కలరు ఇలా పొడుగ్గా ఉంటాయి. చూడండి ఎంత కాపు, కిందకి ఉంటాయి కనిపించట్లేదు. ఇవన్నీ కూడా ఇటు సైడ్ ఒక 5 ఇల్లులు, ఇటు సైడ్ ఒక 5 ఇల్లులు, అన్నీ కూడా మా చింతాతయ్య వాళ్ళ పిల్లలు, అంటే మా మామయ్య వాళ్ళవి ఇవన్నీ కూడా. అగా చివర నుయ్యి ఉంటుంది అన్నమాట, చూపిస్తాను రండి మీకు. ఇంక ఇవి చెట్లు, వెనుకున్నవన్నీ కొబ్బరి పొలాలు. ఇవి వైజాగ్ నుంచి తెచ్చిన కొబ్బరి చెట్లే ఇవి. అప్పుడెప్పుడో తెచ్చారు మా తాతయ్య వాళ్ళు కొబ్బరి చెట్లు. ఇక్కడ అసలు లేకపోతే ఇక్కడ కొబ్బరి చెట్లు ఉండవు అన్నమాట. ఇగో నుయ్యి, నాకు భయం, నేను వెళ్ళను. ఇవన్నీ వంకాయలే చూడండి. ఇవన్నీ కూడా వంకాయ చెట్లు, ఇవన్నీ పొలాలు ఇంటి వెనకట్లే. ఎంత బాగుంటాయో, నాకైతే ఎంత ఇష్టమో ఇవి. ఇది నుయ్య, ఇవి కొబ్బరి చెట్లు, కొబ్బరి బొండాలు. ఎవరింట్లో లేవనుకుంటాను మరి నాకు తెలిసి. ఇది జామ చెట్టు, ఇది అలా అక్కడ ఉన్న చెరుకులు అనమాట. మోటార్ స్విచ్ బురదలో కాలెట్సాను. పొలాలు చూడండి ఎంత బాగున్నాయి, ఎంత గ్రీనరీగా ఉందో. ఇది వర్షానికి ఇది అయిపోయింది ఇక చూడండి. ఇంక ఇవన్నీ చెరుకులు వేసుకున్నారు తాతయ్యలు, మా చిన్న తాతయ్యలు, లాస్ట్ తాతయ్యలు ఇది. అవతల పక్క ఇంకా ఇల్లు ఉంటుంది, ఇంకా చెరుకు. ఇది రెడ్ చెరుకు, ఇదేమో నార్మల్ వైట్, అదేమో దొండపాదు అనమాట అదంతా. అది మామిడి చెట్టు, ఇది జామకాయ చెట్టు. चाबी थोड़ी ना मामा? चाबथे? त कैसे चबवाय सिखा दे ओला? हाँ? कोन सिखोय रे चाबे बेला?
ఇంకా నైట్ మా పెద్ద మామయ్య వాళ్ళు గోల పెడితే ఇంకా వాళ్ళ ఇంట్లో ఉండిపోయాము. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట బండిలో స్టార్ట్ అయిపోయాము. మా మామయ్య వాళ్ళ కొడుకు నన్ను దిగబెట్టడానికి వచ్చాడు. ఎందుకంటే ఇక్కడ నుంచి రిటర్న్ బస్ ఈవినింగ్ ఉంటుంది, మార్నింగ్ ఉండదు. బట్ నాకు ఈరోజు ఈవినింగ్కి ట్రైన్ అనమాట, రిజర్వేషన్ అయిపోయింది వైజాగ్ వెళ్ళడానికి. సో అందుకని ఇంకా తను నన్ను దిగబెడుతున్నాడు. మా పాప బయట ఇంత ఎండగా అనిపిస్తుందా, కానీ చాలా మంచండి, చాలా చలి. పాప ముందున కూర్చుందా, 2 నిమిషాలు నేను ఉండలేకపోతున్నాను, చలేసేస్తుందని చెప్పి ఇంక వెనక్కి అయితే వచ్చేసింది మంచు వల్ల. చాలా బాగుంటుంది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఫైనల్గా ఇంటికి వచ్చి ఇంకా బాబుకి చెప్పులు లేవని చెప్పులు కొనడానికి అయితే వచ్చాము చెప్పుల షాప్కి. ఇది షాప్ పేరు గోల్డెన్ హౌస్ అని మా ఇంటి దగ్గరలోనే ఉంటుందండి. బాగుంటాయి, వాకబుల్. మాకు షాపింగ్ అంటే ఎక్కడికో బస్సులు ఎక్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, మా ఊరు సిటీలానే ఉంటుంది. ఇంకా చుట్టుపక్కల అందరూ కూడా వచ్చి ఇక్కడే కొనుక్కుంటారు. ఇంకా నాకు అవి క్రాక్స్ లాంటి చెప్పులు నచ్చి కొనుక్కుందాం అనుకున్నాను, కానీ ఆ ముందు రోజే నేను వేరే చెప్పులు కొనుక్కున్నాను. అందుకనే ఇంకా నేనైతే కొనుక్కోలేదండి. పాపకు కూడా కొనలేదు, ఉన్నాయని చెప్పి. ఇంకా బాబుకి వాడికి నచ్చిన ఫస్ట్ క్రాక్స్ అన్నాడని తీసుకోమన్నాను. ఇంకేమో వద్దులే మమ్మీ, ఓల్డ్ క్రాక్స్ ఉన్నాయి కదా వాడతాను, నార్మల్ బెల్ట్ చెప్పులు తీసుకుంటాను అన్నాడు. సరే నీ ఇష్టం అని చెప్పి ఒక పక్క టైం అయిపోతుందిరా పదరా అని చెప్పేసి ఫాస్ట్గా చెప్పాను. ఇంకా వాడికి నచ్చినవి అయితే వాడు తీసుకున్నాడు. ఇంకా అక్కడి నుంచి ఇంటికైతే వెళ్ళిపోయాం. ఆ తర్వాత ఏమీ షూట్ చేయలేదండి. ఇంకా స్టేషన్లో చెప్పాను కదా, చాలా హెల్త్ ఇష్యూస్ అనేవి వచ్చేసాయి ఇద్దరికి పిల్లలకి వెయిట్ చేసి చేసి అండి. ఫైనల్లీ ఇదిగోండి ట్రైన్ యాక్సిడెంట్ అయిన ప్లేస్. మేము ట్రైన్ యాక్సిడెంట్ అయిన 10 అవర్స్ తర్వాత ఆ ప్లేస్ నుంచి ఇలా క్రాస్ అవుతుంటే నిజంగా చాలా భయం వేసిందండి. ఎంత జనాలు అప్పటికి అంతా కూడా అంటే మనుషుల్ని అందరినీ తీసేశారు. బట్ ట్రైన్ ఇవన్నీ కూడా ట్రాక్స్ మీద పడిపోయాయి కదా, అవన్నీ తీస్తున్నారు. మీరు చూడొచ్చు ఎంతమంది జనం, ఎంత రెస్క్యూ టీం వచ్చిందో. ఆ తుప్పల్లో పడిపోయింది చూడండి బోగి అనేది. ఫస్ట్ అయితే ఒకటి పైకి ఎక్కిపోయింది, ఒకటి సైడ్కి వెళ్ళిపోయింది. అది తీయాలంటే పెద్ద పెద్ద క్రెయిన్స్ తెచ్చి నిజంగానండి వితిన్ అవర్స్లో ఎంత క్లియర్ చేశారో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి ఇలాంటివి. చాలా భయం వేసింది నాకైతే చూడగానే. నెక్స్ట్ ట్రైన్లో కూడా ఒక్క మనిషి అనేవాళ్ళు లేరండి, ఒక్క మనిషి లేరు. చాలామంది ఇంక ఇలాగ అవ్వగానే పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు భయపడి క్యాన్సిల్ అయితే చేసుకున్నారు. బట్ నేను తిరిగి ఇంటికి వెళ్ళలేక ఇటు రాలేక మధ్యలో నలిగిపోయి తప్పక జర్నీ చేయవలసి వచ్చింది. కానీ మార్నింగ్ అయ్యేసరికి ఫుల్ ఫీవర్ వచ్చేసి వ్యూ పాయింట్ అని లెగిసాను. ఇంక మా పాప అయితే గోల గోల. ఇంకా బాబు పడుకున్నాడండి, వాడికి కొంచెం ఓపిక లేదు, నెక్స్ట్ ఓపిక నాకు లేదు. కానీ ఏం చేస్తాను, పాప కోసం ఇంకా లెగిసి అలా కూర్చున్నాను. తనకి అది కావాలి అది కావాలని ఫుడ్ లేదు, వాటర్ లేదు. నిజంగా ఎప్పుడు ఇన్ని సంవత్సరాలు మా జర్నీలో నేను ఇంతలా బాధపడేది ఎప్పుడూ లేదండి. అయినా అంత సడన్ ఆఫ్ సడన్గా మా ఇద్దరు పిల్లలకి, పాపకు కాదులేండి, తనకి మామూలు జలుబు చేసింది అనుకోండి, కానీ బాబుకి నాకు జలుబు, జ్వరము, దగ్గు వచ్చింది విపరీతమైన హెడేక్. నిజంగానండి ఎంత భయం వేసిందో.
కాదమ్మా.
ఇంకా ఎర్లీ మార్నింగ్ ఎండ తగులుతుంటే హాయిగా అనిపించి కొంచెం చల్లబడ్డాను.
అది వేరు, సేమ్ ఉంటాయి అలాంటివి.
కానీ అసలు కూర్చోలేకపోతున్నాను, ఉండలేకపోతున్నాను. ఇంకా మా పాప మమ్మీ బాగుంది అదంతా వీడియో తీయంటే సరే అని చెప్పేసి ఇంకా అలా నేను తీస్తాను నేను తీస్తాను అంటుంది పాప.
సేమ్ అలాంటివి ఉంటాయి.
వద్దమ్మ తల్లి నువ్వు పడేస్తావు ఫోన్ బయట అని చెప్పేసి ఇంకా నేనే వీడియో అయితే అలా తీస్తున్నాను. చాలా మంచిగా అనిపించింది, ప్లెజెంట్గా. నాకు ఈ గ్రీనరీ అంటే చాలా ఇష్టం అండి. ఇలాంటి ప్లేసెస్ అంటే నేచర్కి బాగా దగ్గరగా ఇష్టపడతాను. ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. See you next video. Bye bye. అందరూ చూస్తున్నారు, తప్పకుండా ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్.